గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. నిన్న పాఠం చెప్పినప్పుడు పంచవింశతి తమః పాఠ అని చెప్పాను. ఇరవై ఐదవ పాఠము అన్నాను, కాదు, పంచత్రింశత్తమ పాఠ నిన్న రాసుకోండి, దిద్దుకోండి. పంచత్రింశత్ తమ పాఠ, ముప్పై ఐదవ పాఠము. నిన్న ముప్పై ఐదవ పాఠము, ఇరవై ఐదవ పాఠం తప్పది, ముప్పై ఐదవ పాఠము అని దిద్దుకోండి నిన్నటిది. అద్య గురువాసరః. అద్య గురువాసరః. అద్య అంటే నేడు, ఇవాళ, ఈరోజు గురువారము. నవదశ దినాంక, నవదశ పంతొమ్మిది, పంతొమ్మిదవ తేదీ, సెప్టెంబర్ మాస, సెప్టెంబర్ నెల. షట్త్రింశత్తమ పాఠ, షట్త్రింశత్తమ పాఠ, ముప్పై ఆరవ పాఠము. ఇందులో గురువాసరః అనే పుంలింగం, దినాంక పుంలింగం, సెప్టెంబర్ మాస పుంలింగం, పాఠ పుంలింగం. కాబట్టి అన్నీ కూడా ఒకే విధమైనటువంటి ప్రకారంగా పుంలింగం అయితే పుంలింగాలు వస్తే అన్ని దేనికైనా వస్తుంటుంది. ఇవాళ ఇక్కడ క్రియాపదం మారలేదు. బాలవు అన్న బాలికే, బాలక బాలహ బాలవు బాల బాలికే అన్న ఇద్దరికి ద్వివచనంలో క్రియాపదం మారలేదు. క్రియాపదం మారలేదు కానీ వచనం వరకు మారుతుంది అంతే. సర్వ అంటే అందరూ, సర్వే. సర్వ అంటే ఇదిగో సర్వ సర్వశబ్దం కూడాను అందరూ అనేది కూడా ఏకవచనం, ద్వివచనం, బహువచనంలో కూడా వస్తుంది. అది జాగ్రత్తగా గమనించుకోవాలి, అక్కడక్కడ వస్తుంది అది. సర్వే అంటే అందరూ, ఎక్కువగా సర్వే అని అంటారు. సర్వే అంటే అందరూ. మనకి ఇందులో సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్ అని సర్వ సర్వో సర్వే అని ఆ శబ్దంలో వస్తుంది. ఇప్పుడు వాక్యాలు క్రమంగా చెప్పుకుందాం. అగచ్చత్, అగచ్చతాం, అగచ్చన్ ప్రథమ పురుష. అగచ్చ, అగచ్చతం, అగచ్చత మధ్యమ పురుష. అగచ్చం, అగచ్చావ, అగచ్చామ ఉత్తమ పురుష. అంటే నేను వెళితిని, మేమిద్దరము వెళితిమి, మేమందరము వెళితిమి, నీవు వెళితివి, మీరిద్దరూ వెళితిరి, మీ అందరూ వెళితిరి, అతడు వెళ్ళెను, వారిద్దరూ వెళ్ళితిరి, వాళ్ళిద్దరు వెళ్ళిరి, వారందరూ వెళ్ళిరి. అగచ్చత్ అగచ్చ. అలాగే అపఠత్, అపఠతాం, అపఠన్ చదివటం. అపఠ, అపఠతం, అపఠత, అపఠం, అపఠావ, అపఠామా. అదే అలిఖత్ అలిఖతాం అలిఖన్, అలిఖ అలిఖతం అలిఖత, అలిఖం అలిఖావ అలిఖామ. ఆత్మ అవదత్ పలికెను, అవదత్ అవదతాం అవదన్, అవదహ అవదతం అవదత, అవదం అవదావ అవదామ. అకరోత్ చేసెను, అకరోత్ అకురుతాం అకుర్వన్, అకరోహ అకురుతం అకురుత, అకరవం అకుర్వ అకుర్మ. అది రాస్తాను ఒకసారి. ఈ ధాతువు పూర్తిగా చెప్పుకుందాం. అకరోత్ అకురుతాం అకుర్వన్, అకరోహ అకురుతం అకురుత, అకరవం అకుర్వ అకుర్మ. అపఠత్ అపఠతాం అపఠన్, అపఠ అపఠతం అపఠత, అపఠం అపఠావ అపఠామ. అలిఖత్ అధావత్ అపఠత్ అవదత్ అకరోత్ అభవత్ అభవత్ ఆయను, అభవత్ అభవతాం అభవన్, అభవ అభవతం అభవత, అభవం అభవావ అభవామ ఆయను. అలాగే దీని ప్రకారంగా మనకు భూతకాలంలో వాక్యాలు రాసుకోవచ్చు. వీటిని ఉపయోగించి వాక్యాలు తయారు చేయండి. శుభం భవతు, స్వస్తి. శుభం స్వస్తి కాదు, శుభం భవతు. నేను శ్లోకం చెప్పాలిగా, ఇంకో శ్లోకం చెప్పుదాం. అన్నదానం మహాదానం విద్యాదానం అతఃపరం అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా. అన్నదానం మహాదానం విద్యాదానం అతఃపరం అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా. అన్నదానం అనేటువంటి చాలా గొప్ప దానము, విద్యాదానం దానికన్నా ఎక్కువ, అత అతఃపరం దానికన్నా పైది. అన్నేన క్షణికా తృప్తి, అన్నము చేత తృప్తి క్షణంలోనే వస్తూ లభిస్తుంది, అన్నము చేత క్షణికమైన తృప్తి లభిస్తుంది. యావజ్జీవంతు విద్యయా, విద్యయా విద్య చేతనైతే అన్నేన తృతీయాయ భక్తి, విద్యయా తృతీయాయ భక్తి. అన్నం నపుంసకలింగము, విద్యా స్త్రీలింగము. అంటే రమా, సీత, భామ, పద్మ, పుస్తిక అలాగనమాట. కాబట్టి అది విద్యయా అదేంది. రామ్ అన్నం దేవాలయం, అన్నం గృహం, భవనం, వనం అన్నట్టుగా వనేన అవుతుంది. అలాగా అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా, యావజ్జీవం తు యావజ్జీవం అయితే విద్యయా విద్య చేత. ఏమిటి పైన తృప్తి తీసుకోవాలి ఇక్కడ. దీన్ని అధ్యాహారము అంటారు. అధ్య అధ్యాహారము పైన ఉన్నదాన్ని తెచ్చుకోవటం అధ్యాహారము. ఒక శ్లోకంలో ఒక పదం ఇస్తే ఆ పదాన్ని ఇంకో చోట కూడా వాడుకోవటం అధ్యాహారము అంటారు. కాబట్టి దీనికి భావం రాయండి చక్కగాను. దీని వాక్యాలు భూతకాలంలో వాక్యాలు రాయండి. తర్వాత రేపు మనం చెప్పుకునే పాఠం చాలా వివరంగా ఉంటుంది. ఇవాళ కూడా రాస్తే నిన్న భవిష్యత్ కాలం చెప్పాను, అంతకుముందు వర్తమాన కాలం చెప్పాను, ఇవాళ భూతకాలం చెబుతాం. ఈ మూడు కలిపి రాసుకుంటాం. ఒకసారి ఒకే వాక్యాన్ని మూడు రకాలుగా మార్చుకుంటాం. అది కాబట్టి అది మీరు రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది వస్తేనే అవన్నీ వస్తాయి. ఇవి అనుకున్నటువంటి క్రియలన్నిటికీ కూడా వెళుతున్నాను, తింటున్నాను, ఇవన్నీ కూర్చున్నాను, లేస్తున్నాను, ఇవన్నీ పదాలు ఉన్నాయి కదా మనం చెప్పుకున్నవి, వాటి ప్రకారం రాయండి. స్వస్తి, శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.